హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అందరూ? కార్తీక మాసం ఎలా జరుపుకుంటున్నారు? నేనైతే నైవేద్యం కోసం పులిహోర చేసేసానండి. ఫస్ట్ అయితే గిన్నెలో ఆయిల్ వేసేసి పల్లీలు వేసాను. ఎందుకంటే పల్లీలు ముందు వేసుకోవాలి, అవి లేట్ కదా వేగడం. తర్వాత ఆవాలు వేసేసి, ఇది చింతపండు పులిహోరకి ఏ మాత్రం తీసిపోకుండా చేసుకోవచ్చండి దీన్ని. తర్వాత పచ్చిశనగపప్పు వేసేసి ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగు ఐదు ఎండుమిర్చి, మీరు ఎంత కారం తింటారా అంత ఎండుమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకొని ఉండి అవి కూడా వేసేయాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి సన్నగా కోసి పక్కన పెట్టుకో ఉండాలి. అవి కూడా ఈ చింతపండు పులుపులో ఆ పులుపంతా పచ్చిమిర్చికి తగిలి చాలా టేస్ట్ ఉంటాయి. ఉప్పు పులుపు తగిన పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఒక గుప్పెడు జీడిపప్పు వేసేసాను. ఈ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం ఉప్పు చల్లుకొని ఆ పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఇంగు వేసేసి కరివేపాకు వేసి లాస్ట్లో పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కరివేపాకు వేసుకొని ఆపేసుకోవాలి. ఆపేసి పక్కన పెట్టేస్తే చల్లారుతుంది. ఇది చల్లారుతుంది. ఈలోపు మనం రైస్ వండి పెట్టుకున్నాం కదా, దాన్ని చల్లారనిచ్చి ఈ పోపు చల్లారిన తర్వాత, అంటే బాగా వేడిగా ఉన్నప్పుడు నిమ్మకాయ పులుసు వేయకూడదండి దీంట్లో. మనం చల్లారిన తర్వాత వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ చల్లారి పెట్టుకున్న అన్నంలో కొంచెం పచ్చి నూనె వేయాలండి. నువ్వుల నూనె కానీ పల్లి ఆయిల్ కానీ వేసి కలిపామంటే బాగుంటుంది ఆ ఫ్లేవరు టేస్ట్ అంతా. కలిపేసి నిమ్మరసం కూడా వే అప్పుడు చల్లారింది కదా తాలింపు, దాంట్లో నిమ్మరసం వేసేసాను. అలా వేసేసి కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసేసాను. బాగుంటుంది పులిహోరకి నెయ్యి అది తగిలిస్తే. ఇప్పుడు ఆ పోపుని రైస్లో వేసి బాగా కలిపేయాలి. పులిహోర కలపడం అంత ఈజీ కాదండి. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసేసి కలిపేసాము. పులిహోర కరెక్ట్గా చేసుకున్నామంటే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది, ఎంత బాగుంటుందో. ఆ నెయ్యి లాస్ట్లో కొంచెం వేస్తాను చూడండి, దాని ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీంట్లోనే మనం కావాలంటే ఇంకా పౌడర్లు అవి యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే అది ఇంకోసారి చూపిస్తాను. ఈ పులిహోర ఇలా చేసుకోండి, నిమ్మకాయ పులిహోర చాలా చాలా బాగుంటుంది. ఆ పచ్చిమిర్చి అంతా, అది నిమ్మకాయ ఉప్పు అంతా పట్టి ఎక్సలెంట్గా ఉంటుందండి అసలు. ఆ టేస్ట్ అయితే చింతపండు పులిహోరకి ఏమాత్రం తీసిపోదనమాట. ఇలా ట్రై చేయండి, నిమ్మకాయ పులిహోర చాలా చాలా బాగుంటుంది. నా ఛానల్ అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి న్యాచురల్ రెసిపీసు, అమ్మమ్మ కాలం నాటి రెసిపీస్ అన్నీ వస్తూనే ఉంటాయి. Thank you, thank you very much.